హాయ్ విజయ, ఈరోజు ఏం చేస్తున్నావు?
హాయ్. ఈరోజు తోటకూర ఫ్రై చేస్తున్నా అత్తమ్మ స్టైల్లో.
మ్మ్, ఓకే.
చిన్నప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని హాలిడేస్కి. అప్పుడు ఆమె చేస్తుంటే చూస్తూ ఉండేదాన్ని. ఆ స్టైల్లోనే చేస్తే చాలా బాగుంటుంది. నా ఫ్రెండ్స్కి ఒకసారి హాయ్ చెప్తా. Hi friends, welcome to Vijayanand vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నేను తోటకూర ఫ్రై చేస్తున్నాను మా అత్తమ్మ స్టైల్లో. చూడండి, నచ్చితే మీరందరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకొనైనా తినొచ్చు, సైడ్ డిష్గా పప్పుతో పాటైనా తినొచ్చు, చపాతీల్లో కానీ చాలా బాగుంటుంది. ఆకుకూరలు హెల్త్కి మంచిది కదా. ఇట్లా చేసుకుంటే మనం ఎక్కువ క్వాంటిటీలో తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి మనం ఆకుకూర ఎక్కువ క్వాంటిటీలో తినొచ్చు. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. చూడండి, నేను చేస్తాను, నచ్చితే మీరు అందరు ట్రై చేయండి. చూడండి, ఈ తోటకూర ఫ్రై చేసుకోవడానికి తోటకూర తీసుకున్నాను. రెండు పెద్ద పెద్ద సైజు కట్టలు ఇవి. ఫ్రెష్గా ఉండేది తీసుకోవాలి. చూడండి, ఫ్రెష్గా ఉంది, లేతగా ఫ్రెష్గా ఉండేది చూసుకొని మనం తీసుకోవాలి. ఇది తెచ్చి కూడా టూ త్రీ డేస్ అవుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టాను, అయినా ఫ్రెష్గా ఉంది. తెచ్చినప్పుడైతే ఇంకా చాలా ఫ్రెష్గా ఉండింది, ఇప్పుడే కోసుకొచ్చారా అన్నట్టు ఉండింది. ఇట్లా మనము ఫ్రెష్గా ఉండేది లేతగా ఉండేది తీసుకోవాలి. అంత శుభ్రంగా ఒలుసుకోవాలి. లేత లేత కాడలు ఒలుసుకోవాలి, ఆకులు లేత లేత కాడలు అన్నీ ఒలుచుకొని నీట్గా బాగలేని ఆకులు తీసేసి బాగలేని కాడలు ఆకులు తీసేయాలి. లేతగుండే ఆకులు కాడలు తుంచుకోవాలి. ఇలా చూడండి, నేను చూపిస్తున్నాను, అట్లా తుంచుకోవాలి. బాగా మంచిగుండే ఆకులు తుంచుకోవాలి. ఇంకా అంతా క్లీన్ చేశాను, శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగాను. రన్నింగ్ వాటర్లో బాగా కడిగి ఇట్లా వడబుట్టలో వేసి ఇప్పుడు చూడండి, సన్నగా కట్ చేసుకోవాలి. మనము చాప్ చేసుకోవాలి చిన్న చిన్న చిన్నగా. తోటకూర అంతా ఇట్లా కట్టలాగా పట్టుకొని చాకుతో చిన్న చిన్న ముక్కలు వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. కట్ చేసింది ప్లేట్లోకి తీస్తున్నాను. ఇంకా ఉంది రెండు పెద్ద పెద్ద కట్టలు కదా, ఇంకా అన్నీ మనము కట్ చేసుకోవాలి సన్నగా.
చూడండి, ఫ్రైలో వేసుకోవడానికి ఒక పౌడర్ చేసుకోవాలి. నాలుగించులంతా కొబ్బరి తీసుకున్నాను, ఎండు కొబ్బరి తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇంకా ఒక పిరికెడు పుట్నాల పప్పులు తీసుకున్నాను. ఒక పదిహేను అలా వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నాను. ఫస్ట్ మనము కొబ్బరి ముక్కలు గ్రైండ్ చేసుకోవాలి, ఎందుకంటే గట్టిగా ఉంటాయి కదా, అవి ముందు పౌడర్ చేసుకోవాలి. కొబ్బరి ఎండు కొబ్బరి ముక్కలు పౌడర్ అయిన తర్వాత మనం పుట్నాల పప్పులు వేసుకొని పౌడర్ చేసుకోవాలి. చూడండి, పుట్నాల పప్పులు వేస్తున్నాను. నాలుగు టేబుల్ స్పూన్లంతా పుట్నాల పప్పులు తీసుకున్నాను. నేను పిరికెడుతో పట్టుకుంటే ఒక పిరికెడు వచ్చినాయి. చూడండి, గ్రైండ్ చేశాను, పౌడర్ అయిపోయింది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకొని మనం పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్తోనే తాలింపుకి చాలా టేస్ట్ వస్తుంది. చూడండి, గ్రైండ్ అయింది, ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇంకా తాలింపుకి కావాల్సిన పదార్థాలు ఆవాలు తీసుకున్నాను, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఇంకా ఉల్లిపాయ తీసుకున్నాను, ఎండుమిరపకాయలు తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. ఇప్పుడు చూడండి, స్టవ్ మీద కడాయి పెట్టాను. కడాయి వేడెక్కిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే తోటకూర చాలా ఎక్కువ క్వాంటిటీ ఉంది కదా, అందుకని. ఇంకా పావు టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను, పావు టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఇవి రెండు చిటపటలాడుతూ వేగుతున్నప్పుడు మనం శనగపప్పు వేసుకోవాలి. వన్ టీ స్పూను శనగపప్పు వేసాను, వన్ టీ స్పూను మినపప్పు వేసాను. దోరగా వేయించుకోవాలి. శనగపప్పు మినపప్పు బ్రౌన్ కలర్లో రావాలి. ఇప్పుడు ఏడెనిమిది ఎల్లుల్లిపాయ రెబ్బలు వేస్తున్నాను, కొంచెం చితక్కొట్టి వేశాను. ఇంకా రెండు ఎండుమిరపకాయలు తుంచి వేశాను. ఒక ఉల్లిపాయ సన్నగా పొడవు పొడవుగా కట్ చేసుకొని అది వేశాను. ఇంకా ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, ఉల్లిపాయ తొందరగా వేగుతుంది. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, ఎక్కువ బ్రౌన్ కలర్ రానవసరం లేదు. ఇప్పుడు రెండు రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను.
ఇంకంతా వేగింది. ఇప్పుడు మనము కట్ చేసుకున్న తోటకూర వేసుకోవాలి. ఇంత తోటకూర వేస్తున్నాం కదా, ఉడికిన తర్వాత కొంచెమే అయిపోతుంది. మనకి ఎక్కువ క్వాంటిటీ లాగా కనిపిస్తుంది కానీ ఉడికిన తర్వాత చాలా తక్కువ క్వాంటిటీ అయిపోతుంది. ఇంకా తోటకూర అంతా వేసాను. మూత పెట్టి మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసాను, కొంచెం తగ్గింది తోటకూర. ఇప్పుడు అంతా బాగా కలుపుకొని మనం సాల్ట్ పసుపు వేసుకోవాలి. ఇంకా బాగా కొంచెమే అయిపోతుంది ఉడికిన తర్వాత. చూడండి, అంతా బాగా కలుపుతున్నాను. ఇప్పుడు హాఫ్ టీ స్పూను సాల్ట్ వేస్తున్నాను, పావు టీ స్పూను పసుపు వేస్తున్నాను. ఇంకంతా బాగా కలుపుకొని మనం మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. తోటకూర అంతా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి మళ్ళీ కలబెట్టుకుంటూ తోటకూర ఉడికిందా లేదా అని చూసుకుంటూ మనము తోటకూర సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడే చూడండి అంత తగ్గిపోయింది. కడాయి నిండా ఉండింది కదా తోటకూర. ఇప్పుడు చూడండి అడుక్కు వెళ్ళిపోయింది. ఆకుకూరలు ఏవైనా అంతే, మగ్గిన తర్వాత కొంచెమే అయిపోతాయి. మనం ఉడికించక ముందేమో ఎక్కువ క్వాంటిటీ లాగా కనిపిస్తాయి, ఉడికిన తర్వాత చూడండి తక్కువ క్వాంటిటీ అయిపోయింది. ఇంకా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టుకుంటూ ఉడికిందా లేదా చూసుకుంటూ మనము మగ్గించుకోవాలి తోటకూర. తోటకూరలోంచే వాటర్ వస్తుంది కదా, దాంతోనే మగ్గిపోతుంది. ఎక్స్ట్రా వాటర్ మనమేం పోయనవసరం లేదు. ఉప్పు వేయంగానే కొంచెం వాటర్ వస్తుంది దాంట్లో నుంచి. ఆ వాటర్ అంతా ఎగిరిపోయి డ్రైగా అయ్యే వరకు మనము ఉడికించుకోవాలి. అప్పట్లోపల తోటకూర సాఫ్ట్గా ఉడికిపోతుంది. తోటకూరలో నుంచి వచ్చిన వాటర్తోనే సాఫ్ట్గా ఉడికిపోతుంది. చూడండి చూడండి ఉడికిందా లేదా అని చూస్తున్నాను, కాలుతుంది.
కొంచెం ఉడికింది, ఇంకొంచెం వాటర్ ఉంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనము మగ్గించుకుందాము. ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది. చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయింది. తోటకూర కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది. చూడండి, సాఫ్ట్గా ఉడికిపోయింది. చూడండి, కాడ కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు వన్ టీ స్పూను కారం వేస్తున్నాను. ఇంకంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఎండు కొబ్బరి, పుట్నాల పప్పులు, వెల్లుల్లిపాయలు, ఆ పౌడర్ వేసుకోవాలి. ఈ పౌడర్తోనే తాలింపు చాలా టేస్ట్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో,
Polyester king of India. Cherry on the cake.
చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది.
Healthy
ఒకసారి మీరు అందరు ట్రై చేయండి. సైడ్ డిష్గా పప్పుతో పాటు కూడా బాగుంటుంది, అన్నంలో కలుపుకొనైనా తినొచ్చు, చపాతీల్లో కూడా బాగుంటుంది. తోటకూర హెల్త్కి చాలా మంచిది. ఫీవరు, జ్వరం వచ్చి తగ్గి వీక్నెస్ అట్లా ఉన్నప్పుడు తోటకూర పెట్టమని చెప్తారు. తోటకూర చాలా బలము. తోటకూర ఎట్లుండేది తిని చూసి చెప్తా. చూడండి, వేడి వేడి అన్నము, తోటకూర ఫ్రై.
వేడివేడి అన్నము, తోటకూర ఫ్రై రెండు వేడివేడిగా కాలిపోతూ ఉంది. బాగా ఎక్కువ క్వాంటిటీలో కలుపుకొని తినాలి. హెల్త్కి మంచిది. ఆకుకూరలు ఎంత తింటే అంత మంచిది.
హ్మ్.
మొదటి ముద్ద మీకే ఫ్రెండ్స్.
బాగుందా?
చాలా బాగుంది, కమ్మగుంది. అవి శనగపప్పు మినపప్పు వేసాం కదా, అది క్రంచీగా వస్తూ ఉంది అక్కడక్కడ తింటుంటే. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది.
Okay,
Ultimate ultimate taste.
good, enjoy.
ఎంత బాగుందో, Super ఉంది.
Nice.
తోటకూర కూడా బాగా సాఫ్ట్గా ఉడికింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. అన్నంలో కలుపుకొని తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది.
ఇది healthy dish for Vijayananda vlog members.
తోటకూర చాలా మంచిది. Health బాగలేని వాళ్ళకి కూడా, జ్వరం వచ్చిన వాళ్ళకి కూడా తోటకూర పెట్టమని చెప్తారు డాక్టర్స్ కూడా. తోటకూర చాలా మంచిది, అన్ని ఆకుకూరలు చాలా మంచిది. చేసుకొని ట్రై చేయండి ఒకసారి. చాలా బాగుంది, కమ్మగుంది తింటుంటే. సూపర్ సేబి ఊపర్. మనం నాన్ వెజ్ అనుకుంటాం కానీ వెజ్ డిష్లు కూడా, వెజిటేరియన్ డిష్లు కూడా చాలా బాగుంటాయి. ఇదొక ముద్ద మీకు
Okay okay,
బాగుందా?
సూపర్.
చాలా బాగుంది.
మీ Vijayanand Vlogs వాళ్ళకి చెప్పు చేసుకోమని, వాళ్ళని ట్రై చేయమని.
చేసుకుంటారు, చూస్తున్నారు కదా.
Very tasty.
Super super సేబ్ ఊపర్.
Good
ఇదే ఇంకొక ముద్ద.
good.
ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది, చాలా బాగుంటుంది.
మీరందరూ ట్రై చేయండి. విజయానంద్ వంటలు చాలా బాగా చేస్తుంది. ఈ ఈ వెజిటేరియన్ డిష్ బాగుంటుంది, మీరు ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్గా.
ఇంకా ముందు ముందు ఇంకా ఇంకా రెసిపీస్ చేస్తాను. స్వీట్స్, స్నాక్స్, ఆ రెసిపీస్ అన్నీ చేస్తూ ఉంటాను. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా సజెషన్స్ ఉంటే కామెంట్స్లో రాయండి. మీ సజెషన్స్ ఏమైనా వంటలు, కొత్త వంటలు చేయాలంటే కూడా కామెంట్స్లో చెప్పండి, నేను చేస్తాను. Thank you friends, bye. తప్పకుండా ట్రై చేయండి ఈ డిష్.